మానవా ఏమున్నది దేహం? అయ్యయ్యో, ఎవరో ఇక్కడ మనిషికి ఉరి వేసుకొని చచ్చిపోతున్నాడే.
గురి వేసుకునేప్పుడు ఒక పక్క కుర్చీ పెట్టుకెళ్ళా.
నాయనా, ఎందుకు ఇక్కడ మనిషికి ఉరి వేసుకొని చచ్చిపోతున్నావు నాయన? ఆత్మహత్య మహాపాతకము నాయన, సావరాదు నాయన, సావరాదు. నీకు వచ్చిన కష్టమేమిటి తెలుపు నాయన, నా చేత సాయం చేస్తున్నాను.
నువ్వెవరు ట్యాపులు సాముండవు కా ట్యాపులు ట్యాపులా చచ్చిపోయిందాను స్వామి.
చచ్చిపోయినావా? మాట్లాడుతున్నది ఎవరు నాయన?
దయ్యం అయిపోయిందా?
ఆత్మ మాట్లాడుతున్నదా నాయన?
దయ్యం అయిపోయిందా స్వామి?
ఎందుకు దయమైపోయావు నాయన?
ఈ ఊర్లో ఆడవాళ్ళకు ఒక ఐదారు మంది కింద పడదాము.
ఎలా మగవాళ్ళు పడితే ఏమైనా
మగవాళ్ళకు కొడితే మెట్ట కొడతారు నైనా.
ఆడవాళ్ళు కూడా ముగ్గేసి ఎల్లగొడతారు నాయన.
ముందుగా శాంతం మక్కకు పట్టాలనుకోండి స్వామి.
ఆమె ముగ్గేసి ఎల్లగొడుతున్నాయన.
అవునా? ఎలా బతికించిందే
నీకు వచ్చిన కష్టమేమి తెలుపు నాయన, నా చేత నుంచి సాయం చేస్తున్నాను.
అంటే నా బాధ చెప్తే సహాయం చేస్తావు.
అవును నాయన.
నా కష్టం ఏమంటే టమాటా చెట్లన్నీ చచ్చిపోతాయి స్వామి.
నాయన, అందులో నువ్వు బాధపడకు నాయన. ఎచ్చట పోగొట్టుకున్నావో అచ్చటే లాభం సంపాదించాలని నాయన.
అంటే నా బాధ చెప్తే నాకు సహాయం.
పెద్దోళ్ళు అలా పలికారు నాయన.
యో నువ్వు పోయేదా ఇంటి పక్కన నన్ను ఎవరు బతికించమనా? ఎవరు బతికించమనా?
నాయన సచ్చి ఏమి సాధిస్తావు నాయన? అమాయకుడా, బ్రతికి సాధిస్తావు నాయన.
అవును స్వామి, అవును స్వామి.
దాటిలోనే ఫలితం ఉన్నది నాయన.
నేను అమాయకుడు తిక్కలో నోరు తెచ్చి నా కొడుకు నేను ఇట్లా నా కొడుకు పుట్టేసిన
ఆహా కాదు నాయన, దుఃఖించు నాయన. నువ్వు దుఃఖించు, మమ్మల్ని బాధ పెడుతున్నావు ఏంటి నాయన?
పుట్టకోసి ఏడుస్తాడ
పొడగోపులా ఇప్పుడు ఏడ దొరుకుతానైనా పొడగోపులు?
పుట్టకోకులు అంటే నా బాధ చెప్తే నాకు సహాయం చేస్తావు.
అవును నాయన.
చేతిలో చెయ్యి.
ఆచారానికి ఆచారం పనులు చేయరాదు నాయన. నీ చెయ్యి ఎవరికి ఇవ్వద్దు నాయన.
సరేలే స్వామి.
ధనరేఖ ఉన్నది నాయన నీ చేతిలో.
చెయ్యి ఇచ్చి ఇచ్చి మొన్న మోసిపిండలే నైనా.
అవును నాయన, ఎవరికి చెయ్యి ఇవ్వద్దు నాయన.
చెయ్యి ఇచ్చి మొన్న మోసిపిండ దండ్రేకు దండ్రేకు.
అలాగనే తెలుపు నాయన, నీ కష్టం ఏమిటో.
సరేలే స్వామి, నా బాధ చెప్తా జర అనుకో.
ఆహా
నాది ఊరు మున్మల గ్రామం, నాది పేరు దూదేక్ల పీరు సభ అంటారు స్వామి.
ఆహా,
నాకు డెబ్బై ఏళ్ళ వయసు వచ్చిన పెళ్లి పేరెంట్కు దినము దివసం ఏమీ లే. నీకు అయిపోయింది దివసమా?
మాకు లేదు నాయన.
నీకు ఇంకా దివసం అయిపోయిందా?
నాయన, మా గురువు గారు వెయ్యి దివ్య సంవత్సరములు తపస్సు చేసినారు నాయన. మా గురువు గారు బృహత్కృషి మహామునింద్రుడు మా గురువు గారు. మేము కూడా అలా తపస్సు చేసేకపోతుంటాం నాయన. మాకు సావు లేదు నాయన.
నువ్వే ఎట్లున్నావు అంటే ఆయన బుడబుడకులు ఉంటున్నాడు ఉంటాడు అంతే.
నీ కష్టం మళ్ళా తెలుపు నాయన.
సరే స్వామి, డెబ్బై ఏళ్ళు వయసు వచ్చిన పెళ్లి పేరెంట్ మేమే లేదు స్వామి.
ఆహా,
ఏదో ఇట్లా బాధపడ్డట్టు మాది పెద్దలంతా కలిసి నన్నేం కాను గుడాని కాను వసేని కాను అల్లి కాను ఒల్లి కాను కాదూరు కాను ఇట్లా పెద్ద పెద్ద కాళ్ళంతా కలిసి అరే కొడుక మంది మా పెద్దలు నన్ను దండించిందయ్యా మంది కులంలో.
ఏంటి నాయనా నన్ను అంటున్నావు ఏంటి నాయనా? మీ పెద్దలు అలా దండించారా నాయన? అలాగే తెలుపు నాయన.
అరే కొడుక అని నన్నే మా వాళ్ళు నన్ను దండించింది. మా మత్మ
తర్వాత నాయన
మూడు పద్దెనిమిది ఉండమ్మా. ఆయన టైమింగ్.
దండించారా నాయన?
అవును స్వామి, నువ్వు నీకా చేసుకుంటే మంది కులంలో ఉండు, లేకపోతే మంది కులం నీకు గెల్లి పెట్టేస్తాం బేటా. వన్కోనికి బయలోనికి సాక్లోనికి మగలోనికి కట్టి పెట్టి పక్కన పడేస్తాం గుగ్గు నా కొడుక.
మళ్ళీ అంటున్నావు ఏంటి నాయన?
మా పెద్దలు నన్ను దండించిందియా పోర గుగ్గు నా కొడుక నన్ను దండించిందే.
ఆహా, ఎన్నిసార్లు అంటున్నావు నాయన?
నన్ను అనింది స్వామి వాళ్ళు, మా వాళ్ళు అనింది పోర గుగ్గు నా కొడుక.
ఆచారానికి అనాచారం మాటలు మాట్లాడరాదు నాయన.
ఏదో మా పెద్దల మాటని పెళ్ళి ఒప్పుకుంది సంతోషమే.
ఆహా,
ఏ కచ్చానై నైతో బచ్చనై స్వామి, ఒక ఆడబిడ్డ లేదు ఒక మగ బిడ్డ లేదు. ఇక ఇట్లా బాధపడుతుంటే నాది పిల్ల నేను కుమిలి కుమిలి కుమ్ముకొని గుద్దుకొని ఏడ్చుకొని అల్లాడిపోతుంటే ఎన్ని ఒళ్ళెల్లా స్వామిని మొక్కుతున్నాం. శ్రీకృష్ణ జెండాలు ఎత్తి మక్కా మసీదు పోతి.
నాయన సుంకేశ్వర జెండాలు ఎందుకు కట్టావు నాయన?
జెండాలు ఏంటి కట్టామంటే గోవులు గ్యాలతో లేక స్వామి.
ఓహో, వచ్చే పోయే గోల గ్యాలి దోలు అట్లా పుణ్యం వచ్చి పెట్టబడతారని.
అట్లా పుట్లా మకాది మక్కా మసీదు పోతి, కడపకి పోతి, కడపలో ఏడు రోజులు బెల్లమ చదివింపులు చేపిస్తియా.
ఆహా,
నా బెల్ నా బెల్లం మొత్తం అంతా పనిచేస్తే
తర్వాత నాయన నీ బెల్లమా నాయనా?
చదివింపులు చేపించింది బెల్లం.
ఓహో, చదివింపుల బెల్లమా నాయన?
అవును స్వామి, కొప్పారు పలు కుంట్లా కూడా ఐదు రోజులు దింపిండ.
తర్వాత నాయన ఎందుకు నాయన?
షాప్లో కప్పులు తిని పుణ్యం వచ్చి బిడ్డ పుట్టాడేమో అట్లా పుట్లా.
ఆహా,
మళ్ళా ఇంటికి ఎక్కువ మీరు రెండు ముద్దలు పెట్టి నా బెల్లం నా బెల్లమే
నీ బెల్లమే.
బెల్లం పెట్టినా లేదు చక్కెర పెట్టినా లేదు స్వామి, బెల్లంలో సారమేమో చచ్చిపోయింది.
ఆహా, ఓహో, ఉండవచ్చు నాయనా.
ఏంటి ఉండకొచ్చా? యో
ఉండవచ్చు కదా నాయన, ఉండవచ్చు.
అట్లా చెప్పులేవా? ఉండవచ్చు ఉండవచ్చు.
చెవులు ఎక్కడ పెట్టుకున్నావు నాయన? ఏటి పనులు పెట్టుకున్నావు నాయన?
చిన్నగారి స్వామి నీకు ముందు షుగరా?
తర్వాత నాయన ఏం జరిగినదో చెప్పు నాయన.
ఏదో మళ్ళీ అక్కడ పలుకో అక్కడ పలుకో అక్కడ పలుకో పక్కన పలుకో తెలుగు సంఘం వచ్చి పిల్లలు లేని వారికి పిల్లలు ఇస్తా అంటే అది చూసి నా భార్య నాకు తోడుకొని పోతే స్వామి దానికి దూరైపోలే చీటీలు అంటించేస్తారు.
ఆహా,
సరే ఏదో స్వామి తగ్గిపోతే స్వామి కొద్ది రోజులకి మగబిడ్డ పుట్టా జ్ఞానం పెడితే దుమ్మ అవుతుంది పిల్లగడ్డం పెట్టుకొని సాక్తి స్వామి. వాడు అర్ధరేతి పొద్దున అమ్మకి నాకు పెట్టేసి వెళ్ళిపోయినా స్వామి.
నా నాయన అతను నామాంకితం ఏమిటి నాయన?
నామాంకితమా?
అతని పేరేం పేరు నాయన?
వాని పేరా? వాని పేరు సిద్ధయ్య అంటారు స్వామి.
ఓహో, నీవు సిద్ధుల తండ్రివా నాయన?
ఓహో, లేకపోతే నీ తండ్రి అనుకుంటున్నా నాయనా?
నాయన అతను చేసిన అపరాధం ఏమిటి, నేరం ఏమిటి నాయన?
నేను మాది ముస్లిం మతంలో పుట్టి మీ హిందూ దేవుళ్ళకి తెలుస్తున్నాడు స్వామి, దానిపై నేరమా
తెలుపు నాయన. నాయన అల్లానినా రామానినా రెండో ఒకటే కదా నాయన.
నాయనా? అవునులే, నువ్వు ఇంకా వానిపైన ఇంకా అభిమానం పుట్టింది.
నాయన
ఎక్కడ ఉన్నాడు స్వామి కొడుకు కూడా?
నేను తెలపబోయే నీతి వాక్యమును కొంచెం వినుము నాయన.
యో నీ నీతి వాక్యాలు వద్దో ఏమో పదయ్య కొడుకు అన్నాడు చెప్పుదువా?
నాయన
ఏమయ్యా?
కొన్నాళ్ళే జీవితము నాయన.
అవునులే నాయనా, కొన్నాళ్ళు జీవించేది కానీ. ఎక్కడ ఉన్నాడు స్వామి కొడుకు వాడు? స్వామి ఎక్కడ ఉన్నాడు కొడుకు వాడు?
నాయన కొన్నాళ్ళే జీవితము నాయన.
అవునులే నాయనా, కొన్నాళ్ళే జీవితమే పంపించేసిందా స్వామి?
ఇది ఎక్కడ పంపించేవా నాయన?
మన కొడుకు అన్నాడు చెప్పు, లేదంటే కట్టి తీసుకునే హాస్తా. చెప్పుయా చెప్పు.
అరమనిష్ట అరమనిష్ట
బోలో, ఎక్కడున్నాడు చెప్పోడు?
నాయన. తండ్రిలోనున్న తేజస్సు తల్లి చేరి ముట్టుమైలలో నిలిచిన మురికి ముద్ద నాయన.
మురికి ముద్ద?
అవును నాయన,
ఏ మురికి ముద్ద
అతని మాటలు పట్టింపు వలదు నాయన.
వాణి. యో నా కొడుకు ఏమన్నాడు చెప్పు.
నీ కుమారుడా నాయన?
అవును
సరే, అలాగే తెలుపుతున్నా నాయన.
తెలుపు.
నీ కుమారుడు శ్రీ శ్రీ విరాట పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి మఠమందు చేరి ఉన్నాడు నాయన. నీ కుమారుడు
బాగున్నాడు సార్ బిడ్డ,
బహులచ్చగా ఉన్నాడు నాయన.
అయితే ఉండి తొడుకు వచ్చేస్తా.
ఆగుము నాయన, ఆగుము. ఎత్తడికి వేగుతున్నావు నాయన?
నా కొడుకు తాకియా
రమ్ము నాయన, రమ్ము రమ్ము
రమ్ముకి మీ చిక్కుది, ఇట్లా అయ్యవాడు చిక్కింది. రమ్మంటే రమ్ము.
నాయన. నీవెత్తడికి వెళ్ళినను నీ కుమారుడు నీ ఎంబడి రాడు నాయన.
యాళ్ళైనా
అతడు మహాయోగి అయిపోయాడు నాయన.
వాడు ఓగినా కొడుకు వేసినాడా?
ఓగోడు కాదు నాయన, యోగి, మహా తపస్సంపన్నుడైపోయాడు నాయన నీ కుమారుడు.
నా ఎమ్మడి రాడు.
అవునాయన.
ఏమనికేమి రోగమా? రోగమేమయ్యా
శ్రీ శ్రీ విరాట పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వద్ద మహా తపస్సంపన్నుడైపోయాడు నాయన నీ కుమారుడు.
స్వామి?
మహాసుజ్ఞాని నాయన మీ కుమారుడు, మహాసుజ్ఞాని.
వాడు సుజ్ఞాని అయ్యా, వాని సుజ్ఞాని మీద బండబడా, నీ నెత్తిన గుండు పడా, నా నెత్తిన వాన పడా, ఆ తిరేత పుత్రంలోకి నాకు పెట్టేసుకున్న నా కొడుకు సుజ్ఞాని ఏమయ్యా స్వామి? నాకు ఒక డౌట్ స్వామి, నీకు ఇది ఉందా?
నాయన అలా అనగా ఏమిటి నాయన?
అంటే పెళ్ళి అయిందేమయ్యా?
నాకు వివాహాలు కావు నాయన.
పెళ్ళిళ్ళే కావా?
మేము మహా తపస్సంపన్నలాగానే మేము అడవులు అడవులలో మేము తపస్సు చేసేవాళ్ళు నాయన. మేము వివాహాలు చేసుకోము.
అడవిలో చేస్తాను, ఆసుపత్రులు చేస్తాను, మాకు తెలిసినయ్యా.
ఆసుపత్రుల్లో మేము అడవుల్లో తపస్సు చేసేవాళ్ళని గడ్డాలు పెంచుకొని హాస్పిటల్ పోయి గడ్డాలు పెంచుతారే నాయన. ఏంటి పరుగులు పడుతున్నావు నాయన?
ఏమో బ్లేడ్కి ఎత్తులేదేమా? అంటే నీకు పెళ్ళిళ్ళు లేవు, మీకు బెడ్లు అయినారా?
లేదు నాయన. కానీ పెళ్లి వివాహాలు కాకనే బిడ్డలు ఎలా అవుతారు అమ్మాయి కూడా?
మా ఊరికలు అవుతున్నారు.
అదేదో సృష్టి రహస్యం ఉంటుందా నాయన?
సృష్టిలో
అవును నాయన.
అంటే వాడు అక్కడ వెళ్ళిపోయినాడు, వాడు అక్కడ.
ఎక్కడ నాయన సృష్టి రహస్యం కల్లా?
యో సృష్టిలో దేకో లక్కడే దేకో అర్రేట్ పుర్రేట్కి అయిపోతావు.
నీ కుమారుడు చూపుతున్నాను నాయన.
పద నా కొడుకు వెళ్ళాడు చూపించు చల్లతో.
నేనా నాయన? ఏంటైనా మళ్ళీ అంటున్నావు?
ఏ దేకో సామ్నే దేకో.
నీచుడా, నికృష్టుడా, అపతిష్ఠుడా, ఏంటంటే పెద్దవాళ్ళని చూడకుండా అలా మాట్లాడుతున్నావు ఏంటైనా?
ఏం స్వామి నీకు బాగలేక అయిపోతుంది? నా ఏం కొట్టుకుంటా అంటే కట్టి తీసుకొని
నాయన హిమాలయ పర్వతంలో తపస్సు చేసి ఇచ్చానాయన. జలరుక్మిణిక జలము ఇది నీ మీదకి సో ఇది ఇది మాకు మాత్రమే ఎగపడుతుంది నాయన.
అదేలే
ఈ జలము నీకు ఎగపడదు నాయన. ఇదే నీ మీదకి వేసిన సో
జలం అదే
నేను శాపం పెడుతున్నా నాయన. శాపము
షాప్ పెడితే తీసుకురా, షాపులు క్యాట్లాక్లు మారు తీసుకురా.
శాపలు పెడుతున్నాను. ఏంటి నేను చెప్తే ఒక్కొక్కడు ఇతనికి బుర్రకి ఎక్కడం లేదు.
దేకో
గరందా ఏంటి ఫలం పలుకుతున్నావు నువ్వు? ఇదో నా కోప వస్తున్నది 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 వస్తున్నది. ఇదే జపమాల తపమాల, ఇదే నీ మీదకి వేసిన సో రాతి బండ అయిపోతావు నాయన, పాషాణ బండ అయిపోతావు, బూడిద అయిపోతావు, భస్మం అయిపోతావు నాయన, నువ్వు భస్మం అయిపోతావు.
నాయన నాయన మేము కూడా షాపులు పూర్తి కేసు దుద్దుతాం, బండ మీద దుద్దేది
అవురా, ఇతను చూడగా చాలా అమాయకుడు వలే ఉంటున్నాడు. నేను ఏది చెప్పినా ఇతను బుర్రకి ఎక్కడం లేదు.
లేదా?
ఇతన్ని ఇంకా ఎలాగైనా తప్పించుకొని ఇల్లుట ఏ మేలు. ఏదో ఈరోజు నిద్రలేసి ఎవరు మొగ్గు చూశానో ఏమిటో ఇతని చేతిలో చిక్కిపోయాను. ఎలాగైనా తప్పించుకొని ఇల్లుట ఏ మేలు.
పోతా పోతా మీకు
నాయన నాయన ఇదిగో నీ కుమారుడు అక్కడే ఉన్నాడు చూడు నాయన.
ఏ ఖాళీ చీరలు అవి?
నాయన అదిగో అక్కడ నడుతున్నాయన అచ్చట అచ్చటే.
యో సరేలే, నా కొడుకు జాడ చెప్పినావు కదా, పద ఫోన్ చేసుకుంటావు కదా,
ఏం నాయనా
శకనం మటన్ తిందువు కదా.
చికెన్ ఏంటైనా ఏం ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు నాయన?
అంటే మీరు నీసు పదార్థాలు తినరా?
మేము అలాంటివి ఏం పరిచయం నాయన.
ఓ బొక్కిటి తింటావు కదా ఎత్తవా, పెద్దూరు సోముతో వేపించుకునే.
ఎవరు నాయనా? నేను నేనా?
ఎవరు
మేము అలాంటివి ఏం భోంచేయము నాయన. మేము మహా తపస్సంపన్నులు నాయన, గనకనే మేము అలాంటి నీచ పదార్థాలు భోంచేయము నాయన.
చచ్చిపోయి?
నువ్వెవరిని చూసి ఎవరు అనుకుంటున్నావు ఏమిటి నాయన? నాయన ఈ కలికి మీద ఒకే మనిషి పోలికలు ఏడుగురు ఉంటారు నాయన.
ఆ ఏడుగురులో ఎవరు?
వారిలో ఎవరు భోజనం చేశారో ఏమిటో అక్కడ వారిని చూసి మమ్మల్ని అనుకుంటున్నావు నాయన.
అవునులే,
మేము మాత్రం అలాంటి భోజనం చేసేవాళ్ళం కాదు నాయన.
శంతి
మేమంతా అమృతం నాయన సేవించేది అమృతం.
అమృతం అంటే ఐవార్డ్స్ ఓటి అట్లాడిది. చికెన్ మటన్ తినవా నువ్వు?
మేము భోజనం చేయము నాయన.
గుడ్డు
అలాంటి మాకు కలగకూడదు నాయన.
చచ్చిపోయిండే గొర్రెలు తింటారా?
మేము అడవిలో తపస్సు అనుకున్నాం నాయన. మేము మేము అలాంటి భోజనం చేసినా మా తపస్సుకు భంగము ఏర్పడినట్టయితున్నది నాయన.
ఎవరు చికెన్ మటను తినవు, ఇంకేం నేను కడుపు తినేదే?
అమృతం నాయన, అమృతం భోజనం చేస్తుంటాను.
అమృతమే కాదు స్వామి, నాకు ఒక డౌట్ స్వామి. మీరు అవన్నీ చేయిస్తారు కదా, ఒకే ఒక డౌటే, మీరు దేవతలు కదా, మీరు బాత్రూమ్ ఎక్కడ పోయేదా?
ఏమిటో నాయన? ఏది నాయనా? ఏంటైనా పలుకుల పలుకులు
బావాద్రి బాత్రూమ్లు కట్టించుకుంటే ఐదు ఐదు వేలు పడతాయి,
బాత్రూంలో కట్టించుకుంటున్నా. ఏడ అడవిలో నాయనా?
కట్టించుకో స్వామి.
అడవిలో బాత్రూమ్లు కట్టరు నాయనా.
కట్టరా పదైతే శని సీట్లు వెకేషన్ కదా.
నేను చెప్పలేదా నాయనా? ఇతనికి నేను చెప్పేది బుర్రకు ఎక్కడం లేదు. ఇతని చేతిలో ఈరోజు చిక్కిపోయాను నాయనా. నీ కుమారుడు వస్తున్నాడు చూడు నాయనా.
యాట్లట ఏ కదిలి పోతావు నువ్వు ఎగుతా ఎట్లా నైనా నేను రాను.
అరే ఇటురా నాయనా, ఇటురా, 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 ఇటు, ఇది ఇటులా, అది అటులా, ఇటురా నాయన, అదే అటులా ఇటులా అటులే ఉన్నాడు చూడు.
రాదంటే ముందరదా చూపించి నీకు వెళ్ళిపోతావా? ఇంకేం చేసేదే? మాది పరిపాలన మాది గడప నవాబు. మా నవాబుకు ప్రయాగ్రాజ్ పంపిస్తా, మీ తెలుగు వారి దేవస్థలు మొత్తం సదరం వేపించేస్తా. ఏ పేపర్ పెన్ లేదా?